గమ్మత్తుగా అందరూ బిగ్ హౌస్లో జంతువులుగా మారిపోతారు. ఎలా అంటారా, ఎందుకలా అంటారా, ఏంటి జంతువులుగా మారి వాళ్ళు ఏం చేశారని డౌట్లు మొదలవుతున్నాయా? ఆగండి ఆగండి చెప్తాను. Bigg boss వాళ్ళకు ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్కి సంబంధించి మరి వివరాలు ఇలా ఉన్నాయి. అందరికి కూడా స్టోర్ రూమ్లో కొన్ని కొన్ని costumes, animal costumes, wild animal costumes అవి పెట్టి ఉన్నాయి. అవన్నీ తీసుకొని వేసుకోండి. మీరు కాసేపు లివింగ్ రూమ్లో ఉంటే మేము బయట కేజెస్ ఏర్పాటు చేస్తాం. ఆ కేజెస్లో మీరు ఉండాలి. అండ్ గమ్మత్తుగా ముగ్గురిని, ఎవరిని, Kalpana, sameer అండ్ శివబాలాజీని వాళ్ళ కేర్ టేకర్ లాగా పెడతారంటే వాళ్ళ యానిమల్ కాస్ట్యూమ్స్ వాళ్ళు వేసుకోరు, మిగతా వాళ్ళందరూ యానిమల్ కాస్ట్యూమ్స్లో ఉంటారు. ఇక వాళ్ళ తిండి విషయం, వాళ్ళ కేర్ టేకింగ్, వాళ్ళు బాత్రూమ్స్కి వాష్రూమ్స్కి వెళ్ళడం కూడా అంతా కూడా వీళ్ళు ముగ్గురే చూసుకోవాలి. ఇలా వీళ్ళకు ఒక విచిత్రమైన గమ్మత్తైన టాస్క్ ఇచ్చారు. ఎనీవే బిగ్ హౌస్లో మాత్రం ఈ బిగ్ పార్టిసిపెంట్స్ అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారు ఈ టాస్క్ని. అండ్ మోరోవర్ కాస్ట్యూమ్ని చూసుకొని చాలా సరదా అయిపోయారు. తోకులు ఊపుకుంటూ, తొండం, ఎలిఫెంట్ తొండంతో, జిరాఫీ తలతోటి ఇలా రకరకాలుగా భలే గమ్మత్తుగా వీళ్ళు కాస్ట్యూమ్స్లో అందంగా కనిపించారని చెప్పొచ్చు. ఇక ఈ టాస్క్ కాస్త వెరైటీగా, విచిత్రంగా, కాస్త అర్థం కాకుండా కూడా ఉంది. బట్ what ever, big హౌస్లో మాత్రం ఈ టాస్క్కి సంబంధించిన హంగామా అంటే వాళ్ళకి ఏదో టైం పాస్ అయిపోయింది. బట్ చాలామంది ఆకలి, నాకు ఇది కావాలి అది కావాలంటూ యానిమల్స్ లాగా అరిచి వాళ్ళ కావాల్సిన ఫుడ్ని వాళ్ళు తెప్పించుకున్నారు. ఇక ఈ యానిమల్స్ టాస్క్లో ఉండగా ఇటు కత్తి కార్తీక అండ్ Archana కి మధ్యలో నిప్పు చెలరేగింది. అసలు వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి పెట్టిన భగ్గుమనేలాగే ఉంది. క్యాజువల్గా Archana ఏదో తను ఫ్రస్ట్రేషన్లో అబ్బాయి టాస్క్ ఎప్పుడు అయిపోతుంది అన్నట్టుగా తను ఒక చెప్పు తీసుకుని ఇలా ఇలా నేల కొట్టిందట. అది కార్తీక చూసింది. అయితే కార్తీక ఏమి అనుకుంది, తన మీద వేసుకుంది. ఏంటి తను నన్ను చెప్పుతో కొట్టబోయేలాగా అంత చిరాగ్గా చేసిందని కార్తీక చాలా సీరియస్ అయిపోయి ఇదిగో అన్న అంటూ Mumaith Khan కి అలాగే కత్తి మహేష్కి తన గోడు వెళ్ళబుచ్చుకుంది. వాటెవర్, ఇద్దరికి కాస్త పడలేదనే చెప్పొచ్చు ఈ టాస్క్లో. బట్ ముమైత్ మాత్రం ఈ టాస్క్ అవ్వనివ్వండి, తర్వాత పోట్లాడొచ్చు, తర్వాత మాట్లాడుకుందామంటూ కాస్త ఓదార్చింది. మొత్తానికి ఇలా వీరు టాస్క్ సక్సెస్ఫుల్గానే చేశారు. అండ్ వీరి గొడవ కూడా కాస్త సద్దుమణిగిందనే చెప్పొచ్చు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.